తెలుగు వార్తల కోసం, తెలుగు వార్తల కోసం.
గౌరవ మిత్రులకి నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ముఖ్యంగా మా పార్టీ వైఖరి చాలా హుందా వైఖరి. వేడుకల కన్నా కూడా సామాజిక బాధ్యతతో మా నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సేవా స్ఫూర్తితో ఏదైనా సేవా కార్యక్రమాలు చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ముఖ్యంగా గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలం పట్టణ శాఖ ఆధ్వర్యంలో జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు అందరూ కొత్తూరు అనాథ ఆశ్రమంలో అందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహించాం. ముఖ్యంగా మా నాయకుడు సేవా స్ఫూర్తి గురించి ఇక్కడ ఖచ్చితంగా అంటే కొనియాడాల్సిందే. అన్నం పెట్టే రైతన్న బాధపడుతుంటే కౌలు రైతు భరోసా యాత్ర నిర్వహించి తన సొంత డబ్బుల్ని సుమారుగా అంటే ముప్పై కోట్లు ఇచ్చినటువంటి అపర భగీరథుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అలాగే భవన నిర్మాణ కార్మికులు ఇసుక కొరతతో గత ప్రభుత్వంలో ఇబ్బంది పడుతుంటే వాళ్ళందరికీ ఆపన్నహస్తంగా అన్నపూర్ణేశ్వరి శ్రీ డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో అన్నదాన కార్యక్రమాలు నిర్వహించినటువంటి మహోన్నతమైన వ్యక్తి. మరీ మరీ ముఖ్యంగా మా లాంటి యువతకి ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి, ధైర్యం ఎనలేనిది. ఈరోజు యువతని పక్కదారి పడే టైంలో మాలో అద్భుతమైనటువంటి నాయకత్వాన్ని పెంపొందించినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో భారతదేశంలోనే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించినటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. అలాంటి నాయకుడు ఇలాంటి జన్మదినాలు ఎన్నో కూడా చేసుకోవాలి. మరీ మరీ ముఖ్యంగా ప్రజలకు కానీ మాకు కానీ సుభిక్షమైనటువంటి పరిపాలన అందించాలని చెప్పి ఆయన అత్యున్నతమైనటువంటి నాయకుడిగా భారతదేశంలో వెలుగొందాలని చెప్పి ఆకాంక్షిస్తూ రాబోయే రోజుల్లో కూడా ఆయన స్ఫూర్తితో ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇంత అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి మా నాయకులకి, ముఖ్యంగా జనసేన నాయకులు పట్టణ మండల శాఖ పాటిల్ సురేష్ గారికి, బ్రహ్మయ్య గారికి, ఓబులేష్ గారికి, నాగయ్య గారికి, మా రంగా గారికి, బైకి రమేష్ కి, రాయల్ రాము గారికి పేరు పేరున హృదయ మా బీజేపీ నాయకురాలు హేమలత గారికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత అభినందనలు తెలుపుకుంటూ సెలవు. జై హింద్, జై భారత్.
జై జనసేన.
జై జనసేన.
ఏ ప్లేట్ తీసుకున్నారా?
తిన్నావా? భోజనం చేసావు నువ్వు?
తిన్నావా? తినేసివా?
అదో సార్, కానీ
అబ్బాయి వెనకాల నిలబడు, అబ్బాయి వెనకాల.
అక్కడ అక్కడ చూడు, అక్కడ చూడు.
కాదు,
పకరమ్మా, పకరమ్మా.
ఇదే ఇదే.
ఎంత డిసిప్లిన్ ఉన్నావు అసలు? నువ్వు.
నువ్వు ముందు పో.